హాయ్ గాయ్స్, నేనేం చెప్దాం అనుకుంటున్నా అంటే ఈరోజు నాకు త్రీ సిజరిన్స్ అనమాట, మూడు సిజరిన్లు. ఇది లాస్ట్ సిజరిన్ గురించి కొంచెం చెప్దామని, ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చిన. నేను చేసిన తప్పు మీరు ఎవ్వరు చేయకోకుండా చెప్తా ఉన్నా. జీ చే ఒకవేళ చేసినా కూడా జీవితాంతం జీవితాంతం అనుభవించాల్సి ఉంటుంది. అదేంటంటే మామూలుగా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అంతా నైన్ మంత్స్ దాకా ప్రైవేట్గా అట్లా చూపించుకుంటా ఉన్నా. నైన్ మంత్స్లో నేను రిమ్స్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయినా. రిమ్స్కి వెళ్దాం, మా వాళ్ళేమో ప్రైవేట్కి వెళ్దామన్నారు. వద్దు, నేను రిమ్స్కి వెళ్దామని ఫిక్స్ అయినా. అక్కడ వాళ్ళు నైన్ మంత్స్లో బేబీ మూమెంట్స్ లేవని అడ్మిట్ కమ్మన్నారు. నేను నేనే చెప్పిన బేబీ మూమెంట్స్ లేవు, నాకు తెలియట్లే చెప్పినా అడ్మిట్ కమ్మన్నారు. అయినాము. వాళ్ళు చెక్ చేసినారు, స్కానింగ్ తీసినారు, మొత్తం చెక్ చేసిన తర్వాత లేదు మూమెంట్స్ ఉన్నాయి, నీకు తెలియట్లేదేమో, మూమెంట్స్ బాగున్నాయి అని చెప్పినారు. ఓకేలే మేడం, ఇంటికి పోతాము, ఇంకా పంపియండి అని అడిగినాం. అలా ఎలా అవుతుంది ఇంటికి పోతే, ఒకవేళ ఇంటికి పోయినా నీకు మూమెంట్స్ లేకపోతే మళ్ళీ నువ్వు రావాలంటే కష్టం కదా అంటే, లేదు మేడం ఎట్లాగైనా మేము వస్తాము, ఏమన్నా అంత ఇబ్బంది అయితే వస్తాము, మూమెంట్స్ ఉన్నాయి కదా అని అడిగినాం. అలా పంపమ్మా, ఏమన్నా ఎమర్జెన్సీ అయితే మళ్ళీ మేము చేర్చుకోము అని అని చెప్పినారనమాట. ఓకేలే అని అడ్మిట్ అయినాము. ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ అబ్జర్వేషన్లో పెట్టినారు. ఫైవ్ డేస్ తర్వాత ఇంకా కాలేదు, నాకు నా వల్ల కాలేదు, నేను అక్కడ ఉండలేను, ఆ వెదర్కి అది నాకు సెట్ కాల, నేను ఇంకా ఉండలేను మేడం, నాకు చేసేయండి, ఎంత వీలైతే అంత తొందరగా చేసేయండి అంటే, సరే చేస్తాము, నెలలు కూడా నిండినాయి, ఇంకా చేస్తాము అని చెప్పినారు. ఓకేలే అన్నారు. మా హస్బెండ్ లేడనమాట, మా అమ్మ ఒక్కటే ఉండింది నా దగ్గర. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళినారు. ఇప్పుడే చేయరు కదా అనుకున్నాం. వాళ్ళు సడన్గా చేస్తామని చెప్పేసరికి మా హస్బెండ్ ఊరి దగ్గర ఉన్నాడు. ఫోన్ చేసినాము, వస్తానా అన్నాడు. ఆడ వచ్చేతలకి వీళ్ళు ఎమర్జెన్సీ చేయాలా చేయాలని పడినారు. ఓకేలే, మా మరిది అక్కడ మ్యారేజ్కి వచ్చినాడు అనమాట కడపలోకి. మ్యారేజ్కి వచ్చింటే ఇక్కడ ఇట్లా మా మరిది ఉన్నాడు మేడం, రమ్మంటారా అంటే రమ్మను అన్నారు. వచ్చిన తర్వాత లేదు మీ హస్బెండ్ త్రీ సిజరిన్స్ అంటే అది పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయాలా, మీ హస్బెండే సైన్ పెట్టాలా అన్నారు. అమ్మ అమ్మ సైన్ పెట్టినా ఒకటే, హస్బెండ్ సైన్ పెట్టినా ఒకటే, కానీ వాళ్ళు మాత్రం హస్బెండే సైన్ పెట్టాలా. అమ్మ నా దగ్గర వారం నుంచి చూసినారు కదా వాళ్ళ అమ్మను, లేదు హస్బెండే సైన్ పెట్టాలా, రమ్మనండి హస్బెండ్ అని చెప్పినారు.
ఇంకా మా హస్బెండ్ వేంపల్లిలో ఉన్నాడు, డ్యూటీకి వెళ్ళినాడు. మాకేం అర్థం కాలే. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఎమర్జెన్సీగా చేసేయాలా అని చెప్పినారు. మా మరిది వచ్చినాడు, సైన్ పెట్టినాడు, ఏమైనా ఓకే అని సైన్ పెట్టినాడు. కానీ డాక్టర్స్ మాత్రం వాళ్ళ మింద నింద వేసుకోరు అస్సలు. ఏం జరిగినా మాకేం సంబంధంలే, ఏం మాకేం ఇబ్బందిలే. నాకు ఇప్పుడు స్టిల్ ఇప్పటికి కూడా డౌటు, నా పిల్లలు లేకుండా ఆపరేషన్ చేసినారా లేదా ఇప్పటికి కూడా డౌటు. కానీ వాళ్ళు మాత్రం చేసినామని దాంట్లో సైన్ పెట్టినారు, ట్యూబెక్టమీ చేసేసినాం అయిపోయిందని సైన్ పెట్టినారు. నేను కూడా ఆ సర్టిఫికెట్ కోసం పోతే ఆమె ఏదో టెన్షన్లో ఉండి సర్ అయిపోయింది, ట్యూబెక్టమీ అయిపోయిందని సైన్ చేసింది ఆమె కూడా. సర్టిఫికెట్ కూడా వచ్చింది, ఇచ్చినాము వాళ్ళకి, సబ్మిట్ చేసినాము, మళ్ళీ అయిపోయింది మొత్తం. కానీ ఆపరేషన్ థియేటర్లోకి తొడకపోయిన తర్వాత డ్రెస్ వేసినారు, మొత్తం పైప్ పెట్టినారు, మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత అది ఎనస్థీషియా అని బ్యాక్కి మత్తు ఇస్తారు కదా, ఆ మత్తు ఇచ్చినప్పుడు మనం కరెక్ట్గా కూర్చోకపోతే, నాకు ఫోర్ టైమ్స్ మత్తు ఇచ్చినారు, ఫోర్ టైమ్స్. అంటే అది ఎం ఎముకకి పడలేదు, సైడ్స్ పడతా ఉంది. రెండు సార్లు మూడు సార్లు సైడ్స్ పడింది. నాలుగోసారి ఎముకకి వేసినారు. అది ఇంక నా వల్ల కాలే, ఇట్లా ఎంత వీలైతే అంత వంగుతా ఉన్నా. వాళ్ళు నువ్వు సపోర్ట్ చేయలే, నువ్వు సపోర్ట్ చేయలే అన్నారు. ఓకేలే అని నాలుగు సార్లు నాలుగు సార్లు వేసినారు. అయిపోయింది మొత్తం. పడుకోబెట్టినాక ఇప్పుడు ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఇక్కడే. పడుకున్న తర్వాత మనకు ఎంత మత్తు ఎక్కిన తర్వాత ఇక్కడి వరకు ఎక్కుతుంది మత్తు. ఇక్కడ పైన అంతా మామూలుగానే మనతో మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళు, అక్కడ దాకా ఎక్కుతుంది. ఇక్కడ నేను చేసిన తప్పు ఏంటంటే, మనం వాళ్ళు టచ్ చేసినా ఇట్లా గిచ్చినా కూడా మనకేమో స్పర్శ అనిపిస్తుంది, కానీ వాళ్ళు ఇట్లా కోసినప్పుడు మాత్రం ఏం అనిపించదు. వాళ్ళు కోసినా కూడా ఏం అనిపించదు. కానీ నేను మాత్రం నాకు ముందు టూ సి సెక్షన్స్ అయిన తర్వాత కూడా నేను ఇప్పుడు భయపడినా అంటే అదేంటంటే, వాళ్ళు కత్తితో అట్లా కట్ చేసినట్టు, కట్ చేయరు కానీ ఇట్లా గిచ్చినట్లు అట్లా అంటారనమాట, కత్తెరతో సూత్తో అట్లా పొడుస్తారు. నాకేమో స్పర్శ తెలుస్తూ ఉంది, స్పర్శ ఎవరికైనా తెలుస్తుంది ఆటోమేటిక్గా, కానీ నాకు భయం అనమాట, ఉంగ కోస్తారేమో ఉంగ కోస్తారేమో అని. అలా అని నేను చెప్పకుండా ఉండేసరికి వాళ్ళు అంటే కాళ్ళు పైకి ఇట్లెత్తి తల డౌన్ చేసేసినారు. మొత్తం హెడ్కి ఎక్కిపోయింది. నాకేం గుర్తే లేదు అస్సలు. బేబీ బయటకు వచ్చిన తర్వాత లెవెన్కి ఆపరేషన్ జరిగితే ఫోర్ ఫైవ్ దాకా మెలకమే లేదు అసలు. అది అక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అది అది దాని తర్వాత త్రీ డేస్కి మొత్తం ఫుల్ హెడేక్.
ఇట్లా ఇట్లా వంకొని ఉండిపోవాల్సిందే. ఇట్లా లేస్తే నా వల్ల కాలే తలనొప్పి. ఎన్ని బాటిల్స్ పెట్టినారు, బాటిల్స్ పెట్టినా తగ్గలే, ఏం చేసినా తగ్గలే. అది ఏదో సారు నాకు ఏం చేసినా తగ్గలేదు అంటే ట్యాబ్లెట్ రాపించినాడు ఒకటి. నేను వాళ్ళకి తెలియకుండా రాపిస్తానమ్మా, వాళ్ళకి చెప్పొద్దు ఈ ట్యాబ్లెట్ రాపించినా అని. అది ఏదో దానిపైన డాట్ డాట్ ట్యాబ్లెట్ వే వేసుకోమన్నాడు. టూ డేస్కి ఏమో తగ్గింది. కానీ ఆ ఒక్క మిస్టేక్, నేను మత్తు ఇంకా ఎక్కలేదు, వాళ్ళకి ఇచ్చేది నాకు తెలుస్తూ ఉంది, అయినా కానీ అట్లా చేస్తారు. కానీ ఆ ఒక్క మిస్టేక్ వల్ల నేను జీవితాంతం నా తలనొప్పిని భరించాల్సి వస్తుంది. స్టిల్ ఇప్పటికి కూడా నేను తలనొప్పితో బాధపడతా ఉన్నా. మీరు అదొక్క తప్పు చేయొద్దు ప్లీజ్, దయచేసి. ఏ మీకు ఎట్లా అనిపిస్తే అట్లా చెప్పండి. వాళ్ళు ఆపరేషన్ చేసేటప్పుడు కొంచెం మనం మెలకంలోనే ఉంటాము, కానీ మత్తు ఎక్కిందంటే ఎక్కిందని చెప్పండి. నేను అదొక్క మిస్టేక్ చేయడం వల్ల నా తలనొప్పి ఇప్పటికి కూడా భరించలేకపోతా ఉన్నా నేను. నాకు దీనికంటే ముందు ఒకటి అబార్షన్ అయింది. దానికి కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాని గురించి నాకు ఎందుకు అబార్షన్ అయింది అన్నీ తెలియాలంటే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఓకే అండి.